ఎక్కడ నడిపించాలో తెలుసు. ఆ నేను అలసిపోకుండా, మార్గంలో కుప్పకూలిపోకుండా నాకు బలమిచ్చేవాడు కూడా. ఆమేన్. ఇప్పుడు మీరు మీ నాన్నగారికి మీరు బయలుదేరారమ్మా, లేకపోతే ఎవరైనా వ్యక్తితో మీరు బయలుదేరారు, పని వాళ్ళది. ఎవరిది? పిలిచినోడిది పని. అర్థమైందా? పిలిచినోడు పని అయింది కాబట్టి నిన్ను పిలిచినోడు ఏం చేస్తాడు? నీ బస్ టికెట్ ఆయన పెట్టుకుంటాడు, ట్రైన్ టికెట్ ఆయన పెట్టుకుంటాడు, నీ మధ్యలో టీ ఇస్తాడు, టిఫిన్ పెడతాడు, భోజనం పెడతాడు. కాదా? మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాడా? పని ఎవరిది? పిలిచినోడిది. నిన్ను ఏ విధంగా ఇంటి నుంచి పిలిచి తీసుకొని వెళ్ళాడో నిన్ను తిరిగి మళ్ళీ క్షేమంగా ఇంటిలో చేర్చే వరకు బాధ్యత అంతా ఎవరిది? నీకు అర్థం కాలేదా? నీ మనసులో ఏముంటది? మా ఆంటీ పిలిచింది, మా నాన్న పిలిచాడు, ఆ లేదా మా బంధువులు పిలిచారు, గబగబా డబ్బులు ఎత్తుకుంటావు నువ్వు. జనరల్గా ఎత్తుకో. ఎందుకని? పిలిచినోడే మా పిలిచినోడే పిలిచినోడే. మిమ్మల్ని ఎప్పుడు పిలవలేదా? అక్కారా, చెల్లిరా, అమ్మారా, ఆంటీరా అని పిలవలేదా? పిలిచిన తర్వాత ఖర్చు ఎవరిది? నీ దగ్గర డబ్బున్నా కూడా తీస్తావా? మెలకుండా స- ఇలా కూర్చుంటాం, ఆర్డర్ వాళ్ళే ఇస్తారు. మన పని తింటాం, చేతులు కడుక్కోవడం, ఇంటికి వచ్చే వరకు బాధ్యత ఎవరిది? ఇదే విశ్వాసాన్ని నువ్వు దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. ఆమేన్. ఇదే విశ్వాసాన్ని ఏ దేవుడు పిలిచాడో, నదిలో వదిలే దేవుడు కాదు, ఎడారిలో వదిలే దేవుడు కాదు, ఎండలో మండే టైంలో వదిలే దేవుడు కాదు. కానీ నన్ను ఏ విధంగా పిలిచాడో దేవుడు మనుషుల కంటే ప్రేమ గలవాడు, మనుషుల కంటే అధికారం కలిగిన వాడు, మనుషుల కంటే సర్వశక్తిమంతుడు, శ్రీమంతుడు. కాబట్టి సమస్త బాధ్యత, ఎందుకంటే ఆయన హాగరుకు ఎడారిలో తోడుగా ఉన్నాడు.